ఆంధ్రప్రదేశ్ను పాలిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కొద్ది మాటల్లో వర్ణించాలంటే దగా, మోసం, వంచన అంటే సరిపోతుందని సాక్షి సంపాదకులు చెప్తున్నారు. అధికార కూటమి ఎత్తుగడలపై కూడా అతి సూక్ష్మంగా ఆయన వివరించేశారు. ప్రశ్నించే హక్కును హైజాక్ చేయడానికి డైవర్షన్ కమాండోలను రంగంలో దించుతున్నారని ఆయన అభిప్రాయం. ప్రత్యర్థుల వ్యక్తిత్వ హననం కోసం పాతాళానికి దిగజారుతున్నారు. రణనీతిని రాక్షస రీతి కమ్మేసింది. అసత్యాలను కూడిన అసత్యాలను కూడిక చేసి హెచ్చవేసి ఆ పైన అచ్చేసి మెదళ్లను కలుషితం చేస్తున్నారు. వారి పరిపాలనా వైఫల్యాలను ఎవరూ ప్రశ్నించకూడదు. ఎన్నికల మేనిఫెస్టో గురించి ఎవరూ మాట్లాడకూడదు. తాము ఎత్తిపోసిన బురదను కడుక్కునే పనికి మాత్రమే ప్రతి ప్రతిపక్షం పరిమితమై ఉండాలి. అది వారి వ్యూహం, ఎత్తుగడ. స్వేచ్ఛకు సంకెళ్లు వేస్తున్నది, అసభ్య పోస్టింగ్లను ముద్ర వేసి హేతుబద్ధమైన విమర్శలపై సైతం లాఠీ జులిపిస్తున్నది కూటమి ప్రభుత్వం. నోళ్లు నెక్కేయటానికి తెగిస్తున్న తీరు ఎమర్జెన్సీ కాలాన్ని మరిపిస్తున్నది. సమాచార విప్లవం ఫలితంగా ప్రభవించిన సోషల్ మీడియా యుగంలో మనం ఉన్నాం. భావ ప్రకటన స్వేచ్ఛకు సకల హామీలిచ్చి తోక జాడిస్తే గతంలో మాదిరిగా ఇప్పుడు జనం మిన్నకుండిపోవటం లేదు, ప్రశ్నిస్తున్నారు. వారి ప్రశ్నలు సోకల్ సోషల్ మీడియాలో ప్రతిధ్వనిస్తున్నాయి. దీనిపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టింది. ఈ కక్ష ఎంత దూరం వెళ్ళిందంటే ఆర్గనైజ్డ్ క్రిమినల్స్పై పెట్టిన సెక్షన్లను ఈ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పెడుతున్నారు. టెర్రరిస్టులు, స్మగ్లింగ్, డ్రగ్స్ ముఠాలు వగైరా ఇవి వ్యవస్థీకృత నేరాల పరిధిలోకి వస్తాయి. పైగా రెండు మూడేళ్ల క్రిందటి పోస్టులకు కూడా ఈ ఏడు జూలై ఒకటవ తేదీన అమల్లోకి వచ్చిన బిఎన్ఎస్ సెక్షన్లను ఆపాదిస్తున్నారు. అంటే రెట్రోస్పెక్టివ్ ఎఫెక్ట్తో ఆపాదిస్తున్నారు. ఇది కోర్టులో నిలబడే అవకాశాలు చాలా తక్కువ. అలా చేయవద్దని ఉన్నత న్యాయస్థానాలు తీర్పులు ఉన్నప్పటికీ మన వాళ్ళు పట్టించుకోవడం లేదు. కొత్తగా వచ్చిన శిక్షాస్మృతి ప్రకారం సైబర్ నేరాలు ఆర్గనైజ్డ్ క్రైమ్ కేటగిరీలోకి వస్తాయి. సోషల్ మీడియాను కూడా సైబర్ నేరాల పరిధిలోకి తీసుకురావడం అనేది అచ్చంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వము సృజనాత్మకత, క్రియేటివిటీ అని కూడా సంపాదకుల వారు రాశారు. ఏ రాజకీయ పార్టీకి చెందని చెందని సోషల్ ఏ రాజకీయ పార్టీకి చెందిన సోషల్ మీడియా విభాగం కూడా ఐటీడీపీ స్థాయిలో బూతులను, బెదిరింపులకు తెగబడలేదు అన్నది ఆయన నిశ్చితాభిప్రాయం. ఐటీడీపీ వంటి ప్రొఫెసర్ నాగేశ్వర కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఐటీడీపీ వంటి number one organised social media group సభ్యులపై ఒక్క కేసు కూడా పెట్టలేదంటే ప్రభుత్వం ఉద్దేశం ఏమిటో స్పష్టమవుతున్నది. తమ రాజకీయ ప్రత్యర్థులపైన వారి కుటుంబ సభ్యులపైన ఏ తరహా పోస్టులని గ్రూప్ సభ్యులు పెట్టారో తెలియదా? ఎంతగా వేధించారో తెలియదా? ఖచ్చితంగా తెలుసు. అయినా ఒకవైపే చూస్తున్నారు, రెండో వైపు చూడట్లేదు. ఎన్నికల్లో గెలవడం కోసం అలవిగానే హామీలు ఇచ్చామనే సంగతి చంద్రబాబు గారికి స్పష్టంగా తెలుసు. ఆ వాగ్దానాలను నెరవేర్చలేమనే విషయాన్ని ఆయన అసెంబ్లీ ప్రసంగాల్లో నర్మగర్భంగా చెప్పుకొచ్చారు.
హామీల అమలుకు డబ్బులు లేవు కానీ ఆలోచనలు ఉన్నాయని, ఆలోచన నుంచే సంపద సృష్టి జరుగుతుందని, అప్పుడు కానీ సంక్షేమ కార్యక్రమాలు జరగ అమలు కాబోవనేది ఆయన ప్రసంగంలో సారాంశం. ఆయన మేధ ఏ ఏ విత్తనాలు నాటుకున్నారో మనకు తెలియదు. అవి మొలకెత్తి మొక్కగా మారి చెట్టు అయ్యేది ఎప్పటికో కూడా చెప్పలేము. ఆ చెట్టు పుష్పించి ఫలించిన రోజున ఆ ఫలాలను పేద వర్గాలకు అందజేయడం జరుగుతుందని భరోసాతో ఎదురు చూడక తప్పదు. అందరికీ అంత ఓపిక ఉండకపోవచ్చు. తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశారని ప్రజలు తిరగబడవచ్చు. అందుకు విరుగుడు మంత్రమే ఈ గోబెల్స్ నాజీల తరహా విష ప్రచారం, ఫ్యాసిస్ట్ పాలన తలదన్నేలా అర్ధరాత్రి అరెస్టులు, బెదిరింపులు. ఇక జగన్ ప్రభుత్వం ఐదేళ్ల పాటు నిర్వహించిన పాలనను విధ్వంస పాలన చేశాడనే విష ప్రచారాన్ని ఐదేళ్ల పాటు తెలుగుదేశం నేతలు, ఎల్లో మీడియా, ఐటీడీపీ బృందాలు నిర్వహించాయి. నిరుపేద బిడ్డలకు కూడా నాణ్యమైన విద్యను అందించే ప్రయత్నాన్ని ఈ కూటమి విధ్వంస పాలనగా పరిగణిస్తున్నది. పల్లె పల్లెకు, గడప గడపకు ప్రజా వైద్యాన్ని అందుబాటులోకి తేవటం కూడా ఈ ముఠాకు విధ్వంసంగా కనిపించింది. ఐదేళ్లలో రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్ల ప్రజాధనాన్ని ప్రజల చేతికి చేర్చడమే వీరి దృష్టిలో విధ్వంస పాలన అయిందని అనుకోవాలి. వృద్ధాప్యంలో ఉన్న వారి ఇంటి తలుపు తట్టి పింఛన్ డబ్బులు చేతిలో పెట్టడం కూడా అరాచకమే. గ్రామస్వరాజ్యాన్ని సాకారం చేసి పదిహేను వేల మినీ రాజధానులను ఏర్పాటు చేయటం వినాశకర పాలనగా కనిపించింది. ఏకైక రాజధానిగా అమరావతిని ఉండాలే తప్ప పదిహేను వేల పల్లె రాజధానులు ఎందుకని వారికి చిరాకు కలిగిస్తున్నది కూటమి నాయకులకి. అంటే వాళ్ళు హైలీ కాన్సన్ట్రేటెడ్ సెంట్రలైజ్డ్ సెటప్ కోరుకుంటున్నారు. దాని ద్వారా social controls, political controls, administrative controls, law and order controls తమ చేతిలో ఉంటాయన్న నమ్మకంతో వారు అలా చేస్తున్నట్టున్నది. మరి దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేశారని భావించాలా, ఇంకా ఇతర కారణాల వల్ల మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఓటు వేశారా అన్నది క్రమక్రమంగా తెలుస్తుంది. లంచగొండితనం లేని, మాఫియాలు లేని, దళారులు లేని పాలనను రుచి చూసిన ప్రజలు తమ పాలన గురించి ఏమనుకుంటున్నారనే భయం కూడా కూటమి నాయకులకు పట్టుకుంది. చంద్రబాబు గారు win win through your actions, never through propaganda. Win through your actions, మీ కార్యాచరణ ద్వారా ప్రజల మనసులను గెలుచుకోండి. ప్రాపగాండా, విపరీత ప్రచారము, అబద్ధపు ప్రచారాల ద్వారా ప్రజలను గెలుచుకోలేరు. ఆ ఆ ప్రచారపు ప్రభావం ఎల్లకాలం ఉండదు.